రామయ్య దగ్గర డబ్బు లేదు, కాని మనసుంది. పెద్ద ఇల్లు లేదు, కాని చిన్న ఇంట్లో పెద్ద ప్రేమ ఉంది. వాన పడితే పైకప్పు జారేది, కాని ఆ నీళ్లలో కూడా అతని కుటుంబం నవ్వేది. ఆ రోజుల్లో ఆకలి ఉండేది, కాని ఒంటరితనముండేది కాదు. రామయ్య రోజూ కూలిపని, చేతిలో కొద్దిపాటి కూలి. అదే డబ్బుతో పిల్లలకు బియ్యం, భార్యకు కూర, అమ్మానాన్నకు మందులు. తనకు మిగిలింది ఒక కప్పు నీళ్లు. కాని ఆ నీళ్లు తాగుతూ కూడా అతను తృప్తిగా నవ్వేవాడు. ఎందుకంటే తన వాళ్లు ఆకలితో లేరు కదా అని. ఒక రాత్రి పిల్లాడు నిద్రలో అన్నాడు, నాన్నా, మనం చాలా పేదవాళ్లం కదా? రామయ్య కన్నీళ్లను దాచుకుని అతని నుదిటిపై చెయ్యిపెట్టి చెప్పాడు, నాయనా, డబ్బు లేకపోవడం పేదరికం కాదు, మనుషులు లేకపోవడమే పేదరికం. ఆ మాటలు ఆ ఇంటి గోడలకే కాదు, ఆ పిల్లాడి గుండెకి కూడా అంటుకున్నాయి. సంవత్సరాల తర్వాత ఆ పిల్లవాడు పెద్దయ్యాడు. ఉద్యోగమొచ్చింది. నగరానికి వెళ్ళాడు. డబ్బు సంపాదించాడు. కాని జీవితంలో శాంతి మాత్రం దొరకలేదు. ఆఫీసులో పోటీ, మనుషుల్లో మోసం, మాటల్లో తీపి, మనసుల్లో విషం. ఒకరోజు ఆఫీసులో అతనికి పెద్ద అవమానం జరిగింది. ఎవరూ అతని పక్కన నిలబడలేదు. అప్పుడతనికి మొదటిసారి అనిపించింది, నేను డబ్బు సంపాదించాను, కాని మనుషుల్ని కోల్పోయాను. ఆ రాత్రి అతను తండ్రికి ఫోన్ చేశాడు. కేవలం ఒకే మాట, బాగున్నావా నాయనా? అంతే. ఆ మాట వింటూనే ఆ పిల్లాడి గుండె కరిగిపోయింది. అప్పుడతనికి గుర్తొచ్చింది తన చిన్నప్పటి రోజులు, తండ్రి కష్టపడిన రోజులు, అమ్మ నవ్విన కళ్ళు, ఖాళీ ప్లేట్ల మధ్య కూడా ఉన్న సంతోషం. అప్పుడతను అర్థం చేసుకున్నాడు, పూర్వకాలపు వాళ్లకి డబ్బు లేదు, కాని హృదయముంది. వాళ్లకి స్టేటస్ లేదు, కాని సంస్కారముంది. వాళ్లకి లగ్జరీ లేదు, కాని ప్రశాంతత ఉంది. అతను కన్నీళ్లతో తనలో తాను అన్నాడు, నాన్న చెప్పిన మాట ఇప్పుడర్థమైంది. డబ్బు లేకపోవడం పేదరికం కాదు, మనుషులు లేకపోవడమే పేదరికం. ఆ రోజునుంచి అతను తిరిగి తన గ్రామానికి వెళ్ళాడు. తల్లిదండ్రుల పక్కన కూర్చున్నాడు. వాళ్ల చేతి భోజనం తిన్నాడు. అప్పుడు అతను నిజంగా జీవించడం మొదలుపెట్టాడు. అప్పుడే అతనికి పూర్తిగా అర్థమైంది, పూర్వకాలపు వాళ్ల గొప్పతనం డబ్బులో కాదు, వాళ్ల మనసుల్లో ఉంది.
ఈ కథ మీ హృదయాన్ని తాకితే Subscribe చేసి ఇలాంటి కథలను ఆదరించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని జీవితం నేర్పిన కథల కోసం మాకు ప్రోత్సాహమివ్వండి.